U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు జీ సరిగమప సిక్స్టీన్త్ సీజన్ సక్సెస్ఫుల్గా పదిహేను పూర్తి చేసుకొని పదహారు సీజన్ మొదలైంది. ఈ సిక్స్ స్వీట్ సిక్స్టీన్ ఏంటో అర్థం అర్థం కావట్లేదు. The best singers almost all మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీకి కావాల్సిన ఫుల్ స్టఫ్ ఈ జీ సరిగమప సిక్స్టీన్లో హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతారు. అంత వండర్ఫుల్ సింగర్స్ ఉన్నారు.
మా అందరి కలమై, మా అందరి మాటై, మా అందరి విజన్ అయి మీరు మీ ద్వారా మమ్మల్ని అందరినీ బయటకు తీసుకొస్తారు. ముఖ్యంగా మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే సృష్టిలో ఏ కోకిల తన గుడ్డును తాను పొదగదు, తన పిల్లల్ని తాను పెంచదు. ఇది సత్యం. ఇది కాకి గూట్లో కోకిల గుడ్డు పెడితే కాకి పొదుగుతుంది. అది కూత నేరిస్తే కానీ ఇది కాకి ఆ కోకిల అని తెలియదు దానికి. అది సృష్టి రహస్యం. కానీ ఒక గాన కోకిల మాత్రం సృష్టికి విరుద్ధంగా ఎంతో కో ఎంతోమంది కోకిలల్ని, ఎన్నో కోకిలల్ని, ఎన్నో గాన కోకిలల్ని తయారు చేసింది తన జీవితంలో. ఆ గాన కోకిల బాలుగారు.
సార్ చెప్పినట్లు నేను పదహారు సంవత్సరాలు అయితే పదిహేను సంవత్సరాలు నేను ఉన్నాను అనమాట ఈ జర్నీలో సాగుతూ ఉన్నాను. ఈ ప్రయాణంలో చాలా అద్భుతమైన ప్రయాణం, చాలా అద్భుతమైన ప్రయాణం. ఆ లాంచింగ్ ఎపిసోడ్ రోజు మా ట్రైనర్స్, మా ముగ్గురు వాళ్ళు వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, శివ గారు, అరుణ్ గారు, శ్రీకాంత్ గారు. అడిగాను, ఎలా ఉన్నారండి సింగర్స్ ఎలా ఉన్నారంటే, లేదు మేడం ఈసారి అందరూ బాగున్నారు మేడం, చాలా బాగున్నారు అంటే బహుశా ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉన్న ఉండుంటారు, అందుకని వీళ్ళు ఇలా చెప్తున్నారేమో అనుకున్నాను. కానీ వన్స్ మేము వాళ్ళ పాటలు మొత్తం విన్న తర్వాత మేము చాలా స్ట్రిక్ట్గా లేకపోతే మటుకు మేము మధ్యలో చాలా ఇబ్బందులు పడతామనేది అర్థమైంది.
అన్నిటికంటే ముందు మిమ్మల్ని ఈరోజు ఒక క్వశ్చన్ అడగాలి నేను. ఈరోజు బాలు గారి వర్ధంతి సందర్భంగా ఆ, ఇది ఈ ప్రోగ్రామ్ ఇలా జరగడం యాదృచ్ఛికమా లేకపోతే ఏదైనా కావాలని చెప్పి స్టార్ట్ చేశారా?
ఈ ప్రోగ్రామ్ అమ్మ లేదంటే యాక్చువల్గా రెండు తిథులు రెండుగా వస్తాయి బాలు గారిది, తిథి ప్రకారం చేస్తాం మేము.
హ్మ్. హ్మ్.
ఇది డేట్ వీళ్ళకి ముందు ఇచ్చేయడం జరిగింది.
హ్మ్.
అది కాకుండా నిన్న ఏమంటే ఇక్కడ అన్నయ్య మా ఆర్కెస్ట్రా వాళ్ళందరూ కలిసి అన్నదానం చేశారు, అన్నప్రసాదం అని పెడతారు.
హ్మ్. హ్మ్.
దానికి ఎప్పుడు వస్తుంటాం మేము ఇక్కడికి.
సో నిన్న దానికోసం వచ్చామన్నమాట.
హ్మ్.
నిన్న మొన్న మొన్న సారీ నిన్నే నిన్న షూటింగ్ మధ్యలోనే వెళ్ళి అక్కడ చేసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇది యాదృచ్ఛికం కాదమ్మా, డేటు యాక్చువల్గా వీళ్ళకి ముందు ఇవ్వబట్టి తర్వాత పక్క రోజు ఒక్కరోజు కావాలి మేడం ప్రెస్ మీట్ పెట్టుకుంటా అన్నారు, అందుకని వచ్చాను.
హ్మ్. బాగుందమ్మా. అమ్మ ఒక్క చిన్న విషయం, మీరు జడ్జి ఇందులో. అయితే శైలజ గారు అంటే ఏంటి అనేది మాకు తెలుసు. అంటే ఎవరిని నొప్పించడం మీ మనస్తత్వం కాదు. ప్లస్ ఏదైనా ఉంటే చాలా మంది చాలా వరకు ఎంకరేజ్ చేస్తారు. అంటే అక్కడ ఏదైనా మిస్టేక్ ఉన్నా మీరు డెఫినెట్ గా ఏంటంటే ఎప్పుడు కూడా ఇలా సరిదిద్దుకోవాలి అని చెప్తూ ఉంటారు. కానీ యాజ్ ఎ జడ్జిగా మీరు ఇక్కడ మార్క్స్ ఇచ్చేటప్పుడు మీకు అసలు ఎలా ఉంటుంది ఫీల్?
మార్క్స్ చాలా కష్టం అమ్మా అది, ఎందుకంటే ఇప్పుడు అందులో ఫస్ట్ కంటెస్టెంట్ పాడుతున్నారు అనుకోండి, వాళ్ళకి వేయడం మార్కులు చాలా కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు. ఇప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది అనుకోండి మనకు తెలుస్తుంది ఎలా పాడతారు.
హ్మ్.
నేను మార్కుల విషయంలో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటానమ్మా, స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉంటాను.
ఆ, ఉంటారమ్మా? హ్మ్.
అంటే అందరిలోకి తక్కువ ఇచ్చేది నేనే, టు బి ఫ్రాంక్.
హ్మ్. హ్మ్.
అంటే నేను క్యాలిక్యులేట్ చేసుకుంటూ వేసుకుంటాను అనమాట.
హ్మ్.
సపోజ్ వీళ్ళు ఇప్పుడు బాగుపడారు, అవుట్ ఆఫ్ టెన్ వీళ్ళకి సెవెన్ ఇచ్చామనుకోండి, లేదా నైన్ ఇప్పుడే ఇచ్చేసామనుకోండి, ఇంకొక మంచి కంటెస్టెంట్ వస్తే టెన్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మంచి వాళ్ళు వస్తే ఏం చేస్తాం, టై అయిపోతుంది, టెన్ టెన్ టెన్లు వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఎప్పుడు సెవెన్తో అలా స్టార్ట్ చేసుకున్నామంటే మనకి దాన్ని మార్చుకోవడం ఈజీగా ఉంటుంది అని నా ఉద్దేశం.
ఈ సం ఇప్పుడు సీజన్ సిక్స్టీన్త్ రాబోతుంది. అసలు మీకు తెలిసినంత వరకు సీజన్ సిక్స్టీన్త్ అనేది టఫ్గా ఉండబోతుంది అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే ఇందాక మేము ప్రోమో చూసినప్పుడు ప్రతి సింగర్ కూడా చాలా అద్భుతంగా పాడుతున్నారు.
అవునమ్మా, టఫ్గా,
చాలా అంటే మీరు ఎంతో మందిని మీ కళ్ళ ముందు సింగర్స్ చూసారు, చేశారు, చాలా మందిని ఇంట్రడ్యూస్ చేశారు.
ఎస్
సో అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
లే టఫ్గా ఉంటుంది, డెఫినెట్గా టఫ్గా.
టఫ్గా ఉంటుంది. సో మీకైతే జడ్జిమెంట్ కూడా టఫ్గా ఉండబోతుంది అనమాట.
అవునమ్మా, టఫ్గా ఉంటుంది. మీకు దాంట్లో తెలుస్తుంది అనమాట. ప్రోమోలో చూసారంటే మేము అందరం అదే చెప్పాం, మాకు చాలా టఫ్గా ఉంటుంది అని.
Thank you అమ్మా.
Welcome welcome.
కోటి గారు, thank you so much.
హాయ్ మా.
First of all నాకు మీరు చాలా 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 ఇష్టం.
అమ్మా అమ్మా thank you.
అంటే ఒక కన్ను పెట్టరు కన్ను కొట్టరు సాంగ్ దగ్గర నుంచి లైక్ అంటే not only ఏమని చెప్పాలి మీ గురించి, ఒకటా రెండా ఎన్ని సాంగ్స్, అంటే మీరు ఒక అద్భుతం.
Thank you మా. అయ్యో, all your wishes అమ్మా.
and first of all అంటే మిమ్మల్ని నేను ఫస్ట్ టైం కలుస్తున్నాను. ఇంతకుముందు చూడడం అయితే టీవీలో చాలాసార్లు చూసినప్పటికీ కూడా యాజ్ ఏ యాంకర్గా మిమ్మల్ని కలవడం నాకు నిజంగా ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మన సరిగమప గురించి వస్తే ఫిఫ్టీన్ సీజన్స్ కంటిన్యూస్గా అంటే లైక్ చాలా అద్భుతంగా జరిగాయి.
అవును,
ఇప్పుడు సిక్స్టీన్త్ సీజన్ జరగబోతుంది, ఇంకా అద్భుతంగా జరగబోతుంది.
ఇంకా అద్భుతంగా జరగబోతుంది ఇది.
మాకైతే ఇది చాలా అద్భుతమే. బట్ మీ విషయంలో చెప్పండి, ఎందుకంటే యాజ్ ఎ జడ్జిగా మీరు మాకు మీ గురించి మాకు తెలుసు. లైక్ అంటే మార్క్స్ ఇచ్చేటప్పుడు మీరు చాలా టఫ్గా ఫీల్ అవుతారు అని చెప్పేసి మేము విన్నాము.
అవును అవునమ్మా,
అండ్ ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్స్ని చూస్తే, ఇప్పుడు ప్రెసెంట్ ఈ సీజన్లో వచ్చే కంటెస్టెంట్స్ని చూస్తే మాకు ఎలా ఉందంటే లైక్ మేబీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు కూడా ఒక్కొక్క యూనిక్గా అనిపిస్తున్నారు.
అవునమ్మా, సేమ్ థింగ్ సేమ్ మీకు మీకు వచ్చిన ఫీలింగ్ నాకు వచ్చింది.
అండ్ మీకు ఎలా ఉంది అంటే ఈ ఉమ్.
ఏంటంటే సీజన్ అనేసరికి ఒక ఐదు ఎపిసోడ్ల తర్వాత సెట్ అవుతారు ఒక్కొక్కరు, అప్పుడు బాగా పాడటం మొదలెడతారు.
హ్మ్. యెస్.
వీళ్ళు రాట రావటమే హండ్రెడ్ మార్క్స్లో ఒక్కొక్కరు ఆ రేంజ్లో పాడుతున్నారు.
<chuckles> యాహ్!
అది చాలా ప్లస్, ఈవెన్ ఛానల్కి కానీ ప్రోగ్రామ్ కానీ పెద్ద ప్లస్ పాయింట్ అనమాట.
హ్మ్.
నేను ఎక్కువ పొగుడుతున్నాను అనుకోకండి వాళ్ళని, మంచి టాలెంటెడ్ సింగర్స్, మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. ఓకే. సార్ అయితే ఇక్కడ మీరు చాలా మందిని అంటే లైక్ చాలా మందిని ఇంట్రొడ్యూస్ చేశారు. చాలా మందికి లైఫ్ ఇచ్చారు.
అమ్మా
ఆహ్, సో ఇక్కడ ఉన్న వీళ్ళ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సింగర్స్ నుంచి మీరు అంటే మీ మ్యూజిక్ డైరెక్టర్‌లో పిక్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే ఏంటి,
అంటే లైక్ అంటే వీళ్ళని కూడా మీరు ఇండస్ట్రీకి ఇంట్రొడ్యూస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
తప్పకుండా తప్పకుండా. అంటే మేము ఇంట్రొడ్యూస్ చేయాలంటే మేము ఎందుకు ఎంకరేజ్ చేస్తామంటే వాళ్ళని ఇంకా మంచి మంచి పాటలు పాడించేటట్టు చేసి industry totally, not only Tollywood, Kollywood అన్ని చూడాలి.
హ్మ్. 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 ఓకే.
చూస్తే అంటే వాయిస్ కొత్త ఫ్రెష్ వాయిస్ దొరికితే చాలండి, ఎత్తుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
అది అది కావాలి.
<chuckles>
అందుకోసం అది మేము చూసేది మెయిన్గా. నేను అదే గమనిస్తాను, ఆ టాలెంట్ అంటే ఫ్రెష్నెస్ ఉందా వాయిస్లో, అది ఉంటే చాలు వీళ్ళకి బ్రహ్మాండంగా మంచి ఆపర్చునిటీ వస్తాయని.
హ్మ్. హ్మ్.
అలాగే నేను చూస్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఇండివిజువల్ వాయిసెస్ అందరూ. ఫస్ట్ టైం నేను సిక్స్టీన్ ఛానల్ నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి, అందరికీ చాలా ఇండివిజువల్ టాలెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. యెస్. సార్ మీరు ఎంతో మందిని ఇంట్రొడ్యూస్ చేశారు. బట్ ఇక్కడ ఒక చిన్న క్వెషన్ అడుగుతాను. బట్ దీనికి మాత్రం మీరు ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడు ఎంతో మంది యంగ్ సింగర్స్ వచ్చారు.
ఏంటిది
అండ్ వాళ్ళలో వాళ్ళకి టఫ్ కాంపిటీషన్ నడుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది యూనిక్ సింగర్స్ కూడా ప్రెజెంట్ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలుగుతున్నారు. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సింగర్స్‌లో మీ ఫేవరెట్ సింగర్ ఎవరు?
నాకు సారీ సారీ ఇక్కడ ఎవరు లేరు.
<chuckles> సార్ మీరు చెప్పాలి. <laughs> ఆ!
ఓపెన్గా చెప్పాలంటే not అంత సింగింగ్ కెపాసిటీ వాళ్ళు ఎవరు లేరు, ఎవరైనా కాదు.
ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ అంటున్నారా? ఓకే. ఒకప్పుడు?
ఒకప్పుడు ఉన్నారు మంచి మంచి. ఇప్పుడు ఎవరు నిత్య సంతోష్ని, ఒక Vijayalakshmi, they all well trained singers, depth voice depth ఉన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు లేదు అంటం లేదు, ఓకే, బట్ నా నన్ను అంతగా ఇన్స్పైర్ చేసిన సింగర్స్ ఎవరు లేరు.
Okay. And as a music డైరెక్టర్‌గా మీ ఫేవరెట్ మ్యూజిక్ కంపోజర్ ఎవరు?
సాలు రాజేశ్వరరావు గారు
సార్ ఇప్పుడు <laughs> నేను లేదు సార్ ఇప్పుడు, ఇప్పుడు ట్రెండ్‌కి.
మా డాడీ. ఇప్పుడు ట్రెండ్గా ఇప్పుడు ట్రెండ్కి తమను, వాడు అనిరుద్ధ్, వీళ్ళిద్దరిది బాగా.
హ్మ్. ఓహ్! సూపర్.
అంటే నేను ట్రెండ్ పెట్టి వెళ్తాను, ఏదో పాత బదులు మనకు కాదు, ఎప్పటికప్పుడు ట్రెండ్ ట్రెండీ.
హ్మ్. హ్మ్. ట్రెండ్. మీరు కూడా అలానే ట్రెండీగానే ఉంటారు ఎప్పటికప్పుడు.
నేను ట్రెండీగా ఉన్నా, నా మమ్మీ నా మ్యూజిక్ కూడా అలాగే ఉంటుంది.
Yes. Yes.
అలా ట్రెండీగా ఇప్పుడు అనిరుద్ధ్ కానీ తమన్ కానీ ట్రెండ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ మ్యూజిక్ కూడా ట్రెండీగా ఉంటుంది.
హ్మ్. Super sir. And so I wish you అంటే మీకు ఆల్ the best చెప్పేంతటి దాన్ని కాదు. కాకపోతే ఏంటంటే మీరు టఫ్ టాస్క్ ఫేస్ చేయబోతున్నారు ముందు ఈ సీజన్‌లో అని చెప్పేసేసి మీకు ఒక చిన్న ఆల్ the best మాత్రం చెప్తున్నాను.
<laughs> అది మట్టుకు ఉంది టఫ్, మీరు అన్నట్టు చాలా టఫ్ టాస్క్ అది.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎవరు ఏంటి అర్థం కావట్లేదు నాకు, శైలకే శైలజ అమ్మకి కూడా అర్థం కావట్లేదు మాకు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఒకటి నుంచి ఒకరు, వీడికి ఎనభై వేస్తే ఇంకోటి ఎనభై ఐదు ఎనభై తొంభై వెళ్ళిపోతుంది, మళ్ళీ హండ్రెడ్కి వెళ్ళిపోతుంది.
యెస్.
What hundred plus ఎవరు అర్థం కావట్లేదు మాకు. అందుకోసం చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. Hit TV వ్యూవర్స్ అందరికీ ఆల్ the very best అండి. ఎప్పుడు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను Hit TV ద్వారా చూస్తూ ఎంజాయ్ చేయండి. God bless you all. Thank you.
Thank you sir. Thank you. Thank you. Hello Shyam గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. గుడ్ గుడ్ బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
శ్యామ్ గారు ఫస్ట్ నేను బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు కంగ్రాచులేషన్స్ చెప్పాలి.
Thank you అండి. Thank you.
ఎందుకంటే చాలా మంది లిరిసిస్టులు ఉన్నారు, పోటీ తెలుగులో ఇప్పుడు ప్రెసెంట్ చాలా టఫ్ అండ్ టఫ్ గా ఉంది. అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా శ్యామ్ గారు ఫస్ట్ ప్లేస్ లోనే ఉంటున్నారు.
Thank you అండి. అంటే కుదురుతున్నాయి అట్లాంటి మంచి పాటలు, సంగీత దర్శకులు, దర్శకులు వాళ్ళ విజన్, వాళ్ళు ఇచ్చిన సందర్భాలకి నేను నా స్టైల్లో అంటే చిన్న చిన్న పదాలతో జనాలకి అనుగుణంగా అంటే వాళ్ళకి నచ్చే విధంగా రాయాలి, ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఉండాలి అనుకోవడం, అవి హిట్ అవ్వడం, దానికి మెయిన్ సంగీత దర్శకులు, దర్శకులు వాళ్ళే.
దానికి మీరు ఓకే. అంటే జనరల్ గా మీరు లిరిసిస్ట్ గా చాలా బిజీగా ఉన్న ఈ టైంలో జడ్జిగా మీరు ఇక్కడికి రావడం అండ్ జడ్జిగా ఇక్కడ ఇంతమందితో I mean అంటే నాకు తెలిసినంత వరకు మీరు జడ్జిగా మేబీ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా కదా?
అవునండి. అంటే నేను చిన్న చిన్న వేరే ప్రోగ్రాంలు, ఫోక్ సంబంధించిన ప్రోగ్రాంలు అవి చేశా కానీ ఇట్లాంటి singing reality show first time నేను.
ఓకే.
నాకు అంటే రకరకాల గొంతులు వినే అవకాశం దొరుకుతుంది, రకరకాల ఎన్ని రకాల పాటలు వినొచ్చు మనం. ఆ పాటల ద్వారా ఇది ఖచ్చితంగా నాకు సంబంధించింది, నా నేను ఇంకా నేర్చుకోవచ్చు, నా దానికి ఇంకా కొత్త పదును పెట్టుకోవచ్చు నేను ఖచ్చితంగా.
ఎస్, ఇంకా నేర్చుకోవాల్సింది ఉందంటారా? ఓకే.
ఎందుకు
అండ్ కానీ మీకు ఓకేనా? లైక్ అంటే జడ్జెస్ అంటే మార్క్స్ ఇవ్వాలి ఏదైనా కానీ అక్కడికి వచ్చేసరికి చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి.
అవును అవును,
అది ఒక రకంగా చెప్పాలంటే చాలా టఫ్ సిచ్యువేషన్.
ఎస్ సార్,
అండ్ ఇది గుడ్ అనుకోవాలో బ్యాడ్ అనుకోవాలో, సిక్స్టీన్త్ సీజన్ కి మీరు జడ్జిగా ఉన్నారు.
అవును,
అండ్ ప్రోమో చూసినట్లయితే ఈ సీజన్ లో అంతా కూడా లైక్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అద్భుతంగా పాడుతున్నారు.
అద్భుతంగా పాడుతున్నారు, బాగా మంచి ట్రైన్డ్ సింగర్స్ లాగా ఉన్నారు. మా నాకు కోటి గారు కానీ శైలజమ్మ కానీ వీళ్ళు అన్నది పదిహేను సీజన్లలో పోతూ పోతూ అనగనగా రాగమతి శైలిచుండు అన్నట్టు పోతూ పోతూ అందరూ సీనియర్లు అయిపోయారు, బాగా పాడేవాళ్ళు, కానీ మీరు రావడం రావడం ఒక సీనియర్ లాగా పాడుతున్నారు, ఇది మాకు టఫ్గా ఉందని.
ఎస్
నిజంగా టఫే, కానీ నాకు చిన్నప్పటి నుంచి నేను విన్న పాటలు కావచ్చు, మా గురువులు ద్వారా నేను నేర్చుకున్న సంగీతం కావచ్చు, లేకుంటే నాకున్న వినికిడి శక్తి కావచ్చు, నాకు నిజంగా మాది దేవుడిచ్చిన వరంగా భావిస్తాను నేను.
ఎస్
ఎక్కడన్నా చిన్న మాట తప్పు దొరికినా, చిన్న స్వరం తప్పు దొరికినా, చిన్న అక్షరం తప్పు దొరికినా వెంటనే నా మనసు నా చెవి ఒప్పుకోదు, ఇక్కడ ఏదో జరుగుతుంది అని దానికి అటెన్షన్ పే చేస్తాం. దానికి ఖచ్చితంగా నా ఇరవై మూడేళ్ల ఈ జర్నీ ప్రతి చాలా మంది సంగీత దర్శకులతో పనిచేయడం, చాలా మంది గాయకులతో అసోసియేట్ అయి ఉండడం, దాని ద్వారా ఎన్నో పాటల్ని వినడం ద్వారా, ఎన్నో రకరకాల సంగీతాల్ని, రకరకాల జానర్ల సంగీతాన్ని పరిశీలించడం ద్వారా ఆ పరిజ్ఞానం పెరిగిందని అనుకుంటాను. ఖచ్చితంగా నాకున్న పరిధిలో నేను కొంచెం స్ట్రాంగ్గానే ఉండి చెప్పగలను.
సూపర్ అండి. సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి? I mean A movies చేస్తున్నారు?
అంటే రెడీగా బాలయ్య బాబు గారిది ఉంది, బాబీ అన్న బాలయ్య బాబు గారిది.
యా,
తర్వాత రవితేజ గారి కొత్త సినిమాలు ఉన్నాయి, సందీప్ కిషన్ గారి మజాకా సినిమా ఉంది. అండ్ ఇప్పుడు రాబోయే నితిన్ గారి సినిమాలు ఉన్నాయి, రాబిన్ హుడ్ కానీ ఇంకా మిగతా అన్ని చాలా మంచి మంచి ప్రాజెక్టుతో వస్తున్నాం.
సూపర్ అండి. అంటే
అండ్ ఎస్పెషల్లీ గేమ్ చేంజర్ కోసం వెయిటింగ్. నేను నేను రాసిన రెండు పాటలు ఉన్నాయి గేమ్ చేంజర్లో.
వావ్, మేము కూడా
ఆ పాటలు ఎప్పుడు రిలీజ్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అని వెయిట్ చేస్తున్నాను.
మొన్న భారతీయుడు మూవీ గురించి మాట్లాడితే మూవీ కొంచెం డిసప్పాయింట్ చేసినప్పటికీ కూడా మీరు రాసిన పాటలు మాత్రం ఆ లిరిక్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి చాలా అద్భుతంగా ఉన్నాయి.
అవునండి, గమ్మత్. Thank you thank you. నిజంగా కూడా ఆ నేను గమనిస్తుంటే ఆ మీమ్స్ లో ఏదన్నా ఉంటే తాత వచ్చాడే అని చెప్పి మీమ్లు పెట్టడం, అది అంటే నేను ఒక రకంగా సినిమా పోయినందుకు కొంచెం బాధగా ఉన్నా కూడా సరే పాట ద్వారా మనం పలికించాము అని ఒక సంతోషం కూడా ఉంది.
ఎస్, సో చాలా బాగుందండి. లైక్ అంటే మేబీ మీకు ఆల్ the best చెప్పేంత గొప్పవాళ్ళం కాకపోవచ్చు, బట్ కాసర్ల శ్యామ్ గారు ఎప్పుడు ఇలాగే బిజీగా ఉండాలి.
అయ్యో ప్రతి విషయంలో చెప్పొచ్చండి,
ఎంత బిజీగా ఉన్నా కానీ మాకు మాత్రం ఎప్పుడు అవైలబుల్ గా ఉండాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఖచ్చితంగా అండి. నేను అందరికీ నా పాటల ద్వారా అవైలబుల్ ఉన్నా, నేను పర్సనల్గా కూడా అవైలబుల్ ఉంటా ఖచ్చితంగా.
<laughs> Thank you అండి.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.